హలో క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే ఆల్రెడీ థంబ్‌నెయిల్‌లో చూసారు కదా, ఫ్రాడ్ అనేది ఎలా జరుగుతుంది, ఏంటి, అసలు ఏ బ్యాంకు అని కూడా మీకు డౌట్స్ రావచ్చు. సో ఈ వీడియోలో అయితే చెప్తాము. అది జరిగి నాకు డెలివరీ అయిన నెక్స్ట్ డేనే జరిగిందనమాట.
అది ఎవరి అకౌంట్ అంటే మౌని అకౌంట్.
నా అకౌంట్‌కి జరిగింది. కాకపోతే మేము అప్పుడు డెలివరీ హడావుడిలో ఉండి మేము అంతగా పట్టించుకోలేదు. తర్వాత ఎందుకో ఆయన ఊరికే ట్రాన్సాక్షన్స్ అవి చెక్ చేస్తున్నారు.
అది హాస్పిటల్కి వెళ్ళినప్పుడే.
అది కూడా మా మున్ను బాబుకి జాండీస్ టెస్ట్ గురించి అని చెప్పి హాస్పిటల్‌కి తీసుకెళ్లారు. అప్పుడు మామూలుగా ట్రాన్సాక్షన్స్ అవి, హాస్పిటల్ బిల్స్ అవి పే చేస్తాం కదా, అవి చెక్ చేస్తుంటే ఇంకా సడన్‌గా అది కనిపించింది అనమాట. ఏంటబ్బా మనీ కట్ అయ్యాయి అని చెప్పి నన్ను అడిగారు. నాకు తెలీదు, అసలు మెసేజ్ కూడా రాలేదు కట్ అయినట్టు అని చెప్పి నేను ఇద్దరం అలా వాదనలాడుకుని ఇంకా సరే అని చెప్పి ఇంకా కస్టమర్ కేర్కి కాల్ చేశాము. ఇంకా గూగుల్లో సెర్చ్ చేసి కాల్ చేస్తే ఫస్ట్ అయితే అసలు రెస్పాన్స్ లేదు. తర్వాత కియా మాట్లాడారనమాట. కియా ఉంటుంది కదా, ఏఐ అసిస్టెంట్స్ అది వాళ్ళు మాట్లాడారు.
అంటే వాళ్ళ ఏఐ
అది ఏం చెప్పింది, అది మీరు ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ చేసేసుకున్నారు. ఆ ఇన్సూరెన్స్ అనే పీరియడ్ అనేది 1 ఇయర్ వరకు ఉంటుంది. ఆ 1 ఇయర్ లోపు మీకు ఏమన్నా హెల్త్కి సంబంధించింది ఇది. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ మీ అంటే అది నా అకౌంట్ కాబట్టి నాకేమన్నా ప్రాబ్లం ఉన్నా కానీ ఏదన్నా మేడంకే ఉంటుందండి, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికీ ఉండదు. అది మీరు క్లెయిమ్ చేసేసుకున్నారు, అది మీరు క్యాన్సిల్ చేసుకోవడానికి మీరు కస్టమర్ కేర్కి కాల్ చేయండి అని చెప్పారు. వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇంకొకళ్ళ నంబర్ ఇచ్చారు. ఇంకొకళ్ళ నంబర్కి చేస్తే దానికేమో అసలు బిజీ వస్తుంది. ఇంకా ఏం చేయాలో తెలియక అసలు టెన్షన్ అయిపోయింది ఫుల్. ఏంటబ్బా ఇలా కట్ అయింది.
అందులోనూ నాకు హెల్త్ కొంచెం బాగాలేదు నాకంటే.
అప్పుడు ఆయనకి హెల్త్ బాగాలేదు. నేను డెలివరీ అయ్యి 1 వీక్ కూడా అవ్వలేదన్నమాట. ఇంకా బ్యాంక్కి వాటికి తిరగలేము కదా, అప్పటికి పురుష స్నానం కూడా అవ్వలే. సరే పురుష స్నానం అయ్యాక వెళ్ళొచ్చులే బ్యాంక్కి అని అనుకున్నాము.
ప్రస్తుతానికి అసలు ఈ ఫ్రాడ్ ఎలా జరుగుతుంది అంటే నేను పర్టికులర్గా పేరు చెప్పేస్తాను, బ్యాంక్ పేరు కూడా చెప్పేస్తాను, తమ్ముళ్ళలో మాత్రం దాన్ని బ్లర్ చేసి పెడతాను. బ్యాంక్ వచ్చేసి కోటక్ 811 బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదా, జీరో అకౌంట్ అని చెప్పేసి ఫోన్లు చేసుకుని ఫోన్లోనే అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు, వాళ్ళు వచ్చి కేవైసీ ప్రాసెస్ అవి చేసేస్తారు అని చెప్పి అంటారు కదా, అక్కడ వచ్చింది ఫ్రాడ్. ఒకటి ఏంటంటే అది ఎవరికి రాలేదు, ఒక మోనీకి. ఎందుకంటే నాది కోటక్ అకౌంట్, అమ్మది కోటక్, అమ్మది అదే, మళ్ళీ అన్నయ్యది అదే, మళ్ళీ డాడీది అదే, అందరికీ నేనే చేశాను దగ్గరుండి. బట్ మోనీకి మాత్రం
నేను కూడా తీసుకుని 1 మంత్ అయింది అంతే.
1 మంత్ అయింది అకౌంట్ తీసుకున్నారు. అదేంటంటే కొంచెం మీకు ఏంటి ఏమంటారు బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి స్టార్టింగ్లో ఆగు చెప్తా, స్టార్టింగ్లో అదేంటి 1000 రూపీస్ తను లేదు, ఎందుకంటే బ్యాంక్ అకౌంట్ సంబంధించి మొత్తం నేనే చూసుకున్నాను.
బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయని చెప్పారని ఇంకా అది చూస్ చేసుకున్నాం.
స్టార్టింగ్లో ఏంటి 1000 రూపీస్ బ్యాంక్ వాళ్ళు కట్టాలి, ఓ 300 cheque book, passbook plus ATM కార్డుకి పే చేయాలి అని చెప్పి అన్నారు. సరే నేను పే చేస్తామని చెప్పేసి అన్నాం. ఇంకా సరే మొత్తం అయిపోయింది, అకౌంట్ క్రియేట్ చేస్తాము, ఓకే చాలే అదంటే మోనికి అకౌంట్ క్రియేట్ అయిపోయింది అనుకున్నాం. అప్పుడు ఆయన అడిగాడు, మీకు ఇన్సూరెన్స్ కూడా కావాలా అంటే మాకు అస్సలు అవసరం లేదు, అమౌంట్ ఎంత కట్ అవుతాయి అవసరం లేదు మాకు అని చెప్పాను. పర్టికులర్గా చెప్పాను అకౌంట్ క్రియేట్ చేసుకున్నప్పుడు. సరే అదంటే ఏం చేయనన్నా అని చెప్పేసి వెళ్ళిపోయారు. తర్వాత ఒక 10 డేస్ తర్వాత, 10 డేస్ తర్వాత ఒక ఫోన్ వచ్చింది. ఏంటంటే మీ అకౌంట్ మీద అదేంటి క్రెడిట్ కార్డు అప్రూవల్ అయింది, మీకు సిబిల్ స్కోరు బాగుంది, మీది మోనీది బాగుంటుంది సిబిల్ స్కోరు, మీకు సిబిల్ స్కోర్ ఉంది, మీరు తీసుకోవచ్చు, ఏం కట్టక్కర్లేదు, ఎఫ్డి కూడా ఏం చేయక్కర్లేదు, తీసుకోండి అంటే ఇంకా మోనీ నాకు ఇస్తే ఫోన్ నేను మాట్లాడా ప్రతి ఒక్కటి, మీరు ఏం అవసరం లేదు, మొత్తం కాల్ రికార్డ్ కూడా ఉంది.
క్లెయిమ్ చేసుకోవచ్చు. ఆయన డీటెయిల్‌గా కనుక్కున్నారు మొత్తం అంతా.
ఆయన ప్రతి చెప్పింది ఆ రిప్రజెంటేటివ్ ఎవరైతే అదంటే ఫోన్ చేశారో ఆయన ప్రతి ఒక్కటి క్రెడిట్ కార్డ్ గురించి చెప్పారు. లాస్ట్కి వచ్చేసి ఒక ఓటీపీ చెప్పండి అన్నారు. ఓటీ అడిగాను,
అది ఎందుకు అని చెప్పి ఆయన అడిగారు. అది ఓటీపీ ఏమనొచ్చింది? Health insurance, general insurance అని.
general Kotak general insurance అని చెప్పి వచ్చింది.
హ్మ్.
నేను అడిగాను, ఇది ఇన్సూరెన్స్ గురించి వచ్చింది కదండి, ఎలాగా చెప్పమంటారు అంటే, లేదండి మీకు ఆ క్రెడిట్ కార్డు మీద లైఫ్ ఇన్సూరెన్స్ కూడా వచ్చింది మేడం గారికి, దానివల్ల మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
హ్మ్. బెనిఫిట్ ఉంటుంది.
తర్వాత మీకు అదేంటి ఆఫ్టర్ అది తర్వాత మేడం పేరు మీద ఒక 10-15 లాక్ అలాగా పడిద్ది, చేపించుకోండి మంచిదే, దానికి అమౌంట్ కట్టక్కర్లేదు అని చెప్పన్నారు. ఇంకా ఓకే సరే అయితే అదేంటి ఓటీపీ చెప్పేశాను.
హ్మ్.
సరే క్రెడిట్ కార్డ్ గురించి కూడా మెసేజ్లు వచ్చాయి ప్రాసెస్లో ఉందని చెప్పి, ఫోన్లో క్రెడిట్ కార్డ్ వచ్చిందిలే, దేనికైనా అవసరమైనప్పుడు పిల్లలకి వాడికి వాడుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా ఆఫ్టర్ that అదేంటి ఇంకా హడావిడిలో వాళ్ళు ఏం చెప్పారు, 4 డేస్లో అదేంటి మీ ఇంటికి వెరిఫికేషన్ కోసం వస్తారు, అది అయిపోయిన తర్వాత మీకు 2 డేస్కి virtual డిజిటల్ కార్డు వచ్చేసిద్ది, ఆ తర్వాత ఏమో డైరెక్ట్గా ఒక 15 డేస్లో అదేంటి డైరెక్ట్ కార్డు వచ్చేసిద్ది మెయిన్ కార్డు అని చెప్పన్నారు.
వెరిఫికేషన్. Digital card. ఆ! హ్మ్.
ఓకే అని చెప్పేసి ఇంకా హడావిడిలో శ్రీమంతం, ఇంకా డెలివరీ, ఇంకా హడావిడిలో అయిపోయాము. ఇంకా ఆ తర్వాత డెలివరీ తర్వాత రోజు అమౌంట్ కట్ అయ్యాయి కదా, మేము అది ఒక 7 days 7 days 9 days తర్వాత చూసుకున్నాము.
అప్పుడు గూడా హడావిడిలో చూసుకోలే. హ్మ్.
సరే ఇంకా పురుస్థానం అవ్వకుండానే బయటకు వెళ్ళకూడదు అని చెప్పేసి డైరెక్ట్గా మాకు ఎవరైతే అకౌంట్ వచ్చి చేస్తారు కదా కేవైసీ, ఆయనకు ఫోన్ చేస్తే పలానా సార్ ఉంటారు, ఆ సార్ దగ్గరికి వెళ్ళిపోండి అన్నారు. ఆయన లీవ్లో ఉన్నారంట ఒక 3 డేస్. ఒకసారి వెళ్ళి పురుస్థానం అయిపోగానే ఒకసారి వెళ్ళాము, లేరన్నారు.
3 డేస్ లీవ్ ఉన్నారు కదా!
ఫస్ట్ ఒకసారి ఫోన్ చేస్తే లీవ్లో ఉన్నా అని చెప్పన్నారు. తర్వాత పలానా రోజు రండి అని చెప్పన్నారు. ఆ తర్వాత పలానా రోజు వెళ్ళాం. ఆ పలానా రోజు వెళ్తే సెలవు, ఇంకా సెలవు ఇంకా రాలేదన్నారు.
హ్మ్.
ఈసారి ఫోన్ చేసి కనుక్కుంటే ఫస్ట్ ఆ బ్యాంక్ వెళ్ళండి, ఈ బ్యాంక్ వెళ్ళండి, వాళ్ళ అవసరానికి మాత్రం డైరెక్ట్గా వచ్చేస్తారు. మన అవసరం ఉంది అనుకుంటే మాత్రం మనం తిరగాలి తప్ప వాళ్ళు ఎవ్వరూ దానికి సరిగ్గా రెస్పాండ్ అవ్వరు నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ చేసాము.
ఇంకా లాస్ట్కి ఆయన దొరికాడు, ఆయన ఉన్నాడు, ఆయన మేనేజర్ అంట, 811కి మేనేజరు. ఆయన దగ్గరికి వెళ్ళాము. ఇప్పటికే ఇంత లేట్ అయిపోయింది అని చెప్పి అన్నారు. బట్ అది కరెక్ట్ కాదు, నాకు తెలిసినంత వరకు ఆ సమాధానం కరెక్ట్ కాదు. ఎందుకంటే మా పర్మిషన్ లేకుండా మీరే అకౌంట్లో డబ్బులు పోనీ 100, 200, 500 అంటే అనుకోవచ్చు, 3000, 400 ఎవరైనా అదేంటి వదులుకుంటారా చెప్పండి? అసలుకి అదేంటి ఏమంటారు, డెలివరీ కొంచెం టైట్లో ఉన్నాము, ఆ టైంలో చూసుకునేసరికి అదేంటి డబ్బులు పోయాయని చెప్పేసి ఇంకా ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇంకా ఆయన గట్టిగా అడిగేసాము, మాకు ఇప్పుడు ఏం చెప్పొద్దు, మాకు అమౌంట్ బ్యాక్ వచ్చేటట్టు చేయండి అంటే, లేదండి మీకు 15 డేస్ దాటిపోయింది అని చెప్పన్నారు.
క్యాన్సిల్ అయ్యేలాగా చూడండి అనంటే, అంటే ఆ అమౌంట్ కట్ అయిన 15 డేస్ లోపు. అంటే మాకు ఫిబ్రవరిలో కట్ అయ్యాయి. మంత్ కూడా చేంజ్ అయిపోయింది. లేదా 15 డేస్ లోపు అయితే మేము ఏదైనా ట్రై చేయడానికి ఉంటుందండి. అది కూడా కస్టమర్ ద్వారానే, అదే కస్టమర్ కేర్ ద్వారానే చేయగలం.
కస్టమర్ కేర్ కాల్ చేసి అదేంటి
మా అంతట మేము సిస్టమ్‌లో చేయడానికైతే అవ్వదు అనైతే చెప్పారు.
అవదు అని చెప్పన్నారు.
ఇంకా 15 డేస్ అయితే దాటిపోయింది.
లేదు, 15 డేస్ అంటే అసలు అదేంటి పలానా జనరల్ ఇన్సూరెన్స్ కోటక్ది ఒకళ్ళ దగ్గరికి వెళ్తే రెస్పాండ్ అవుతారనే చెప్పే ఒక పొజిషన్ కూడా లేదు, ఎవ్వరూ లేరంట దానికి సంబంధించి.
ఇంకసలు అవ్వదండి.
ఒక
లైఫ్ ఇన్స్యూరెన్స్‌కైతే ఉంది కానీ, జనరల్ ఇన్స్యూరెన్స్‌కైతే విడిగా ఒక అదే టీమ్ అనేది ఉంటుంది కదా! ప్రతి దానికి ఒక టీమ్ అనేది ఉంటుంది కదా! అలా జనరల్ ఇన్స్యూరెన్స్‌కైతే ఏవి లేవండి. లైఫ్ ఇన్స్యూరెన్స్‌కైతే ఉంది. యాహ్! 15 డేస్ దాటిపోయింది కదా! నేనైతే ఏమీ హెల్ప్ చేయలేను అని చెప్పైతే చెప్పారు. ఇంకా నార్మల్ అకౌంట్స్ అవైతే చేస్తాం గానీ వాటికైతే పోనీ ఎవరైనా చేసేవాళ్ళున్నారా అంటే అలా కూడా లేరండి అని అన్నారు. మరది ఉన్నారా లేదా అనేదైతే తెలీదు గానీ వాళ్ళైతే అలా చెప్పారనమాట.
తెలీదు.
రెస్పాన్స్ అనేది అలా ఉంది.
మీకు ఏంటంటే చెప్తున్నావు అంటే అదేంటి ఎప్పుడైనా కానీ ఇప్పుడు ప్రజెంట్ ఆ స్కామ్ బాగా నడుస్తుంది.
ఇంకా
మా ఇంటి దగ్గర తెలిసిన అంకుల్ ఉన్నారు, ఆయనకు కూడా అలాగే ఇన్సూరెన్స్, మీకు 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఏం చేసుకుంటారు? ఆ 1 ఇయర్ అదేంటి 1 ఇయర్లో అదేంటి ఏదో ఒకటి అయిపోవాలా వాళ్ళకి? పోనీ అదేంటి ఇన్సూరెన్స్ ఉంది, తిను డెలివరీ అయింది, తర్వాత ఏమైనా ప్రాసెస్ ఉంటే దానికి వాడుకోవచ్చు అంటే దానికి వాడుకోవడానికి అవదంట. ఏ
మెటర్నిటీకి సంబంధించిన దానికి యూజ్ చేసుకోవడానికి అవ్వదంట ఆ ఇన్స్యూరెన్స్ అనేది.
అవ్వదంట
మెటర్నిటీ కాకుండా ఇంకా ఫీవర్ అయినా, కోల్డ్ అయినా చిన్న చిన్న వాటిలకి యూజ్ అవుతుంది గానీ, వీటికి మాత్రం లేదనైతే చెప్పేసారు.
చెప్పారు.
అది మరి ఎలా చెప్పారు ఏమో గానీ అసల.
ఏమంటారు, ఆ ఇన్సూరెన్స్ తీసుకెళ్ళేదంటే మనం కావాలని రోగాలు తెచ్చుకొని దాని ద్వారా హాస్పిటల్కి వెళ్ళాలి. పలానా హాస్పిటల్కి వెళ్దామంటే ఆ హాస్పిటల్ కూడా స్పెసిఫిక్గా ఈ హాస్పిటల్లోనే ఇన్సూరెన్స్లో యాక్సెప్ట్ చేస్తారు, జనరల్ ఇన్సూరెన్స్ వాటికే వెళ్ళాలి.
హ్మ్.
మీకు
ఇప్పుడు మనం వెళ్లి చూపించినా గానీ వాళ్ళు ఏవో తికమకలు చెప్పి ఈ ఈ హాస్పిటల్‌కి లేదండి. వాళ్ళు చెప్పడం అయితే గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కడ చూపించుకున్నా అని అంటారు గానీ, తర్వాత ఏదన్నా మనం ఓకే అని మనం అమౌంట్ రెన్యువల్ చేయించేసుకున్నా మనకి ఏదన్నా సంథింగ్ ఏదన్నా అయినా కానీ వెళ్ళి మాకు ఇలాగా ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ చేయండి, మనీ వస్తాయి కదా అని చెప్పని అడిగితే వాళ్ళు ఏదో ఒక సమాధానం చెప్తారు. ఎలాగా మీకు ఈ హాస్పిటల్కి అయితే లేదండి, పర్టికులర్ ఈ రీజన్ మీద అయితే లేదు, ఇంకా ఏదన్నా అయితే అవుతుంది అని చెప్పి అలా సింపుల్గా చెప్పేస్తారు.
ఇప్పుడు అదే
స్టార్టింగ్ మాత్రం మీకు ఇలా ఇలా అని చెప్పి అన్నీ బాగా మంచిగా చెప్పి తర్వాత ఏవో ఒక లిటిగేషన్స్ పెడతారు. సో అందుకే ఇలాంటివి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మేము ఫేస్ చేసాం కాబట్టి చెప్తున్నాము.
ఇంకోటి ఏంటంటే ఫేస్ చేయడం కాదు, మేము ఆ రోజు ఆ బ్యాంక్కి వెళ్ళినప్పుడు ఒక పెద్ద ఆయన వచ్చారు. నా అకౌంట్లో డబ్బులు కట్ అయిపోయి, ఎందుకు కట్ అయిపోయి వాళ్ళకి తెలియదు కదా, ఇప్పుడు అకౌంట్లు చేసేసుకోండి అని చెప్పేసి.
పెద్దవాళ్ళకి
మీకు పెద్దవాళ్ళు కాదు నేను చెప్పేది, ఎవరైతే వాళ్ళ పిల్లలు ఉంటారో, చదువుకున్న వాళ్ళు ఉంటారో, కొంచెం తెలిసిన వాళ్ళు ఎవరైనా వాళ్ళకి చెప్పండి, తెలియజేయండి. ఇప్పుడు వాళ్ళు రూపాయి కట్టకుండా అకౌంట్ క్రియేట్ చేసేస్తే మీకు 300 కట్ అవుతాయి. మామూలు జనరల్ ఒక మామూలు సింపుల్ సేవింగ్స్ అకౌంట్ ఒకటి 300కి అయిపోయింది. మేము 1300కి చేయించుకున్నాం, కొంచెం బెనిఫిట్స్ ఏవో ఉన్నాయని చెప్పేసి చేయించుకున్నాం.
బెనిఫిట్స్ అవి ఉంటాయని చెప్పారు.
ఇట్లా ఫ్రీగా అయిపోయింది, 300 అకౌంట్ క్రియేట్ చేసుకున్నాం అంటే తర్వాత మనమే పశ్చాత్తాప పడాలి. అదే చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి, ఇట్లాంటి స్కాముల్లో ఇరుక్కుపోవద్దు. ఎవరైనా ఫోన్ చేసి క్రెడిట్ కార్డుల గురించి చెప్పారు అంటే అవసరం లేదు.
కాల్స్ చేసి
ఆ బ్యాంక్ మేనేజర్ ఒక నిమిషం చెప్తా, క్రెడిట్ కార్డు ఆన్లైన్లో ఫోన్ చేసి అడిగినప్పుడు ఎవ్వరూ డీటెయిల్స్ చెప్పొద్దు, ఇలాంటి ఫ్రాడ్స్ జరుగుతాయి, మేము అనుభవించాం.
క్రెడిట్ కార్డ్ మనకి కావాలని అనుకుంటే
మేనేజర్ ఏం చెప్పారు, మేనేజర్ చాలా బాగా మాట్లాడాడు, మాకు ప్రతి ఒక్కటి డీటెయిల్గా చెప్పారు. కానీ ప్రాసెస్ ఏమీ చేయలేము ఇన్సూరెన్స్ సంబంధించి అన్నప్పుడే నాకు చాలా బాధ వేసింది, కోపం వచ్చింది. సర్లే ఎందుకులే అని చెప్పేసి వదిలేశాను.
అప్పటికే 3 డేస్ తిరిగాము.
3 డేస్ 3 సార్లు తను తీసుకుని, అది కూడా ఏమంటారు 15 రోజులు కూడా అవ్వలేదు, 3 సార్లు తిరిగాను ఆ బ్యాంక్కి. ఏదైనా క్రెడిట్ కార్డ్ కావాలి అనుకుంటే డైరెక్ట్ బ్యాంక్కి వెళ్ళిపోండి, అక్కడ చూసేసుకోండి చాలు, అంతే. ఇంకా ఎక్కడికి వెళ్ళొద్దు, ఫోన్లో అస్సలు పట్టించుకోవద్దు, అంతే. ఇంకేం చెప్పాలి అనుకోని ఇంకా నెక్స్ట్ వీడియో ఉంది, అది చెప్తాము.
<chuckles>
ప్రస్తుతానికి ఈ వీడియో ఎక్కువైపోయింది. అది స్కామర్స్ గురించి చెప్పాము,
లెంతీ అయిపోయింది. ఈ స్కామ్ గురించి అయితే చెప్పాం. ఇలా క్రెడిట్ కార్డ్ అనే కాదు, అలా చాలా స్కామ్స్ జరుగుతున్నాయి.
స్కాములు జరుగుతున్నాయి
కొంతమంది పెద్దవాళ్ళు తెలియనోళ్ళు కూడా ఇలాగ మీకు అమౌంట్ అనేవి వస్తాయండి. మీ అకౌంట్‌లో క్రెడిట్ అవుతాయి. మీరు ఇలా lucky prize, lucky draw win అయ్యారు అని చెప్పి ఓటీపీ చెప్పండి అని అలా వాళ్ళకేంటి ఆళ్ళేం తెలీదు కదా! ఓపెన్ చేసి ఓటీపీ అనేది చెప్పేస్తారు. సో, అవి కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మీకు ఏమన్నా కాలొచ్చినా, ఏదన్నా చేసినా మీకు తెలియకపోతే ఎవరన్నా ఇంట్లో వాళ్ళకి గాని, ఎవరన్నా తెలిసిన వాళ్ళకి గాని వాళ్ళకిచ్చి మాట్లాడిచ్చి అప్పుడు ఓకే అనుకుంటేనే చేయండి గానీ అస్సలు ఓటీపీస్ మాత్రం అస్సలు చెప్పొద్దు ఎవరికీ.
అంతే అండి. ఇంకా ప్రస్తుతానికి ఫ్రస్ట్రేషన్లో అదేంటి బాధ అంతా బయటకు ఎక్కేసాము.
<chuckles> ఆ! స్పీడ్ స్పీడ్ గట్టి గట్టిగా చెప్పేసారు. ఓకే.
ఎవరికైనా బాధ ఉండేది కదా రూపాయి అంటే, అదండి.
హ్మ్.
సరే అయితే ఇంక మళ్ళీ
సో, ఈ వీడియో లెంతీ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వీడియోలో మేము ఎక్కడికెళ్తున్నాము, ఏంటి అనేది కూడా మొత్తం డీటెయిల్‌గా చెప్తాము. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా! ఇంకా కొన్ని క్వెషన్స్‌కి మేము ఆన్సర్స్ ఇవ్వలేదు. అవి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాం. Until then stay tuned guys. Thank you all for watching.
Bye bye.
Bye.